లో ఉన్న ముఖ్యమంత్రి గారు అవ్వచ్చు ఎమ్మెల్యేలు మంత్రులు ఏవైతే అబద్దాలు చెప్తూ ఉన్నారో అదే అబద్దాలని గవర్నర్ గారితో ఈరోజు చెప్పించారు అసలు గత రెండు బడ్జెట్లో కూడా అబద్దాలు చెప్పించడమే కాకుండా ఇప్పుడు మూడవ బడ్జెట్ లో కూడా అదే అబద్దాలని వేయించారు నిజం చెప్పాలంటే గవర్నర్ గారు కూడా బాధపడుతూ ఉండుంటారు నాతో ఇలాంటి అబద్దాలు చదివిస్తున్నారే అనేసి ఎందుకంటే ఈ రాష్ట్రంలో ఈ పంతొమ్మిది నెలలుగా ఇచ్చిన ఏ ఒక్క హామీ అమలు చేయలేదు ఒక దుష్ట పరిపాలన సాగుతూ ఉండే పరిస్థితి దాన్ని కప్పిపుచ్చుకోవడం కోసం అత్యున్నత స్థానంలో కూర్చున్న గవర్నర్ గారితో ఇలాంటి అబద్ధాలు చేపించడం నిజంగా చాలా బాధాకరం ఈ రాష్ట్రంలో ఈరోజు తీసుకుంటే ప్రజాస్వామ్యం అనేది లేదు శాంతి భద్రతలు లేవు అభివృద్ధి లేదు సంక్షేమం లేదు ఉద్యోగాలు లేవు అలాగే ఉద్యోగస్తులకి ఈరోజు శాంతి లేని పరిస్థితి నెలకొనుంది ఈ రాష్ట్రంలో ఎవరిని అడిగినా ఏ ప్రజలను అడిగినా కూడా చెప్తారు ఎలాంటి పాలన సాగుతుంది అని అడిగితే ఈ రాష్ట్రంలో అశాంతి అప్పులు అలాగే అక్రమ కేసులు అశ్లీల నృత్యాలు అప్రజాస్వామికమైన పాలన సాగుతూ ఉంది అనేసి ప్రతి ఒక్క ప్రజలు చెప్పే పరిస్థితి మనం చూస్తూ ఉన్నాము నిజంగా ఇంత దారుణమైన పరిపాలన గతంలో ఎప్పుడూ ఈ రాష్ట్రంలో లేదు ఈ చంద్రబాబు నాయుడు గారు గతంలో ముఖ్యమంత్రిగా ఉండేప్పుడు కూడా ఎంత దారుణంగా పరిపాలించలేదు ఈ రోజు అలాంటి పాలన ఉండడం వల్ల ఒక ఇరవై ఏళ్ళు ఈ రాష్ట్రం అభివృద్ధిలో వెనక్కి వెళ్ళిపోయిన పరిస్థితి గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రాన్ని ఎంతో చక్కగా పరిపాలించడం వల్ల మిగతా రాష్ట్రాలకు ఆదర్శంగా ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నిలిచిన పరిస్థితి మనం చూసాం ఈజ్ ఆఫ్ డూయింగ్ లో నంబర్ వన్ స్థానంలో నిలబెట్టారు జగన్మోహన్ రెడ్డి గారు అలాగే విద్య వైద్యం వ్యవసాయ రంగాలకి పెద్దపేట వేస్తూ నిజంగా మిగతా రాష్ట్రాలన్నింటికి కూడా వీళ్ళ ఆదర్శంగా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఆదర్శంగా ఉండే పరిస్థితి మనం చూసాం నిజంగా అప్పుల్లో తీసుకుంటే త్రీ పాయింట్ టూ టూ లక్షల కోట్లు అప్పు చేశారు కేవలం పంతొమ్మిది నెలల్లో కోటమి ప్రభుత్వం అంటే అది ఆల్ టైమ్ రికార్డు అంత దారుణంగా రాష్ట్రాన్ని అప్పుల్లో ముంచేసిన పరిస్థితి అలాగే నిరుద్యోగులకి ఈరోజు ఉద్యోగాలు లేకపోవడం వల్ల నిరుద్యోగులు ఈరోజు ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితికి దాపురించింది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎయిట్ పాయింట్ టూ పర్సెంట్ నిరుద్యోగిత రేట్లో మనం దేశంలోనే మొదట స్థానంలో ఉన్నాం ఇంత దారుణమైన పరిస్థితులు గతంలో ఎప్పుడైనా చూసామా నేను అడుగుతూ ఉన్నాను అలాగే నిరుద్యోగులకి నిరుద్యోగ ఇస్తామన్నారు అది ఇప్పటి వరకు కూడా పంతొమ్మిది నెలలైన మూడవ బడ్జెట్ ప్రవేశపెడుతూ ఉన్నారు ఇప్పటికి కూడా ఇవ్వని పరిస్థితి మనం చూస్తూ ఉన్నాము అలాగే రైతులకి రైతులకి పెట్టుబడి సాయం లేదు గిట్టుబాటు ధర లేదు దానివల్ల రైతులు ఈరోజు ఆత్మహత్యలు చేసుకుంటూ ఉండే పరిస్థితి మనం చూస్తూ ఉన్నాము అలాగే మహిళలు మహిళల్ని ఎంత నెట్ట నిలువగా మోసం చేశారంటే ఎన్నో హామీలు ఇచ్చారు ఏ ఒక్క హామీ కూడా అమలు చేయలేదు సరికదా మహిళలకి రక్షణ ఇవ్వక ఇవ్వకుండా ఉండే పరిస్థితి మనం చూస్తూ ఉన్నాము ఎంత దారుణంగా వాళ్ళ ఎమ్మెల్యేలు వాళ్ళ నాయకులే మహిళల్ని వంచిస్తూ ఉంటే వీళ్ళు చోద్యం చూస్తూ మహిళలకి కాపాడని పరిస్థితి మనం చూస్తూ ఉన్నాము అలాగే మహిళల సాధికారత ఈరోజు నెట్ట నిలువుగా ఘోరమైన పరిస్థితిలో సాధికారత కోల్పోయిన పరిస్థితి ఈ రాష్ట్రంలో మహిళలు ఉన్నారు అలాగే మహిళల పరపతి కూడా తగ్గిపోయిన పరిస్థితి మనం చూసాము అలాగే డ్వాక్రా సంఘాలకి ఈ రోజు బ్యాంకులు లోన్లు ఇవ్వని పరిస్థితి మనం చూసాం అలాగే మహిళల తాలూకా పొదుపు తాలూకా శక్తి కూడా ఈరోజు ఈ కూటమి పాలనలో తగ్గిపోయిన పరిస్థితి మనం చూసాం గతంలో జగనన్న మహిళల కోసం చేయూత ఆసరా ఈబీసీ నేస్తం ఇలాంటి ఎన్నో పథకాలు పెట్టి పెద్ద పెద్ద కంపెనీలతో టైప్ చేసి వాళ్ళ ఆర్థిక స్వా స్వావలంబన కోసం ఎంతగానో కృషి చేస్తే ఈ రోజు అవేవీ లేకపోవడం వలన వాళ్ళని ఆదుకోకపోవడం వలన డ్వాక్రా సంఘాల దుస్థితి ఈ రోజు ఎలా ఉంది అలాగే తీసుకుంటే విద్యార్థులు ఈరోజు ఆరు లక్షల మంది విద్యార్థులు ప్రభుత్వ పాఠశాల నుంచి బయటకు వచ్చేశారు అంటే విద్యా ప్రమాణాలు సరిగ్గా లేకపోవడం వలన ప్రభుత్వ పాఠశాలలో జాయిన్ అవ్వట్లేదు ఎంత దారుణం అలాగే ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలు పెండింగ్లో పెట్టేయడం వలన ఈరోజు పేద విద్యార్థుల తాలూకా ఉన్నత విద్య ఎంత ఘోరంగా ఉందో మనం అర్థం చేసుకోవచ్చు ఈరోజు పా స్కూల్ అంటే కాలేజెస్లో విద్యార్థులకి సర్టిఫికేట్స్ ఇవ్వట్లేదు ఫీజులు కట్టకపో కట్టలేకపోవడం వలన ప్రభుత్వం ఫీజు రియంబర్స్మెంట్ నిధులు కేటాయించకపోవడం వల్ల అలాగే తీసుకుంటే వీళ్ళు కేంద్రంతో ఎలియన్స్ లో ఉన్నారు వీళ్ళు ప్రత్యేక హోదా అడగొచ్చు వీళ్ళ మీద డిపెండ్ అయ్యి ఉన్న కేంద్ర ప్రభుత్వం ఉంది కానీ వీళ్ళు అడగట్లేదు వాళ్ళతో కాంప్రమైజ్ అయిపోయి ఉండే పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం అలాగే పోలవరం ఎత్తును కూడా తగ్గించేసిన పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం ఇలా కేంద్రం నుంచి రావాల్సిన ఏ ఎటువంటి నిధులు కూడా రాబెట్టకుండా వీళ్ళు చోద్యం చూస్తూ వీళ్ళ స్వలాభం కోసం మాత్రమే వీళ్ళు పనిచేస్తూ ఉండే పరిస్థితి ఈ రాష్ట్రంలో ఉన్న భూముల్ని ప్రభుత్వ భూముల్ని అప్పనంగా తన బినామీలకి దోచిపెడుతూ ఉండే పరిస్థితి అది కారు చౌకగా దోచిపెడుతూ ఉండే పరిస్థితి రాష్ట్రం అంతా చూస్తూ ఉన్నాము ఆ గీతం భూముల విషయంలో ఐదు వేల కోట్ల రూపాయలు విలువైన భూముల్నేమో తన కుటుంబ సభ్యుడైన భరత్ గారికి ఆ రెగ్యులరై చేయడానికి ప్రభుత్వమే సహకరిస్తూ ఉండే పరిస్థితి మనం చూసాము అసలు విద్య నేర్చుకోవలసిన సంక్షేమ హాస్టల్స్ లో ఈ రోజు అశ్లీల నృత్యాలు ఆడిస్తూ వాళ్ళకి తప్పుదోవ పట్టిస్తూ విద్యార్థుల భవిష్యత్తుని నాశనం చేస్తూ ఉంటే ఈ ప్రభుత్వం చోద్యం చూస్తూ ఉండే పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం మరి ఎందుకు ఈ సమస్యలు అన్నిటి మీద కూడా గవర్నర్ గారితో మాట్లాడించలేదు ఈ ప్రభుత్వం అని నేను అడుగుతూ ఉన్నాను ఇవన్నీ వదిలేసి ప్రజలు మభి పెడుతూ వీళ్ళు ఈ పంతొమ్మిది నెలలుగా ముఖ్యమంత్రి గారు అవ్వచ్చు డిప్యూటీ సీఎం గారు అవ్వచ్చు లోకేష్ గారు అవ్వచ్చు మిగతా మంత్రులు ఎమ్మెల్యేలు ఏవైతే అబద్ధాలు చెప్పారో పంతొమ్మిది నెలలుగా ప్రజలు పెడుతూ ఉన్నారో అదే అబద్దాలని అత్యున్నత స్థానంలో ఉన్న గవర్నర్ గారితో ఈ రోజు చెప్పిస్తూ ఉండే దురదృష్టకరమైన పరిస్థితులు ఈ రాష్ట్రంలో నెలకొని ఉన్నాయి దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాము ఈ సమస్యలన్నింటి మీద కూడా ప్రతిపక్షంగా మేము ప్రశ్నిస్తామని చెప్పి అసెంబ్లీలో మా అధ్యక్షులైన జగన్మోహన్ రెడ్డి గారికి ప్రతిపక్ష నేత హోదా ఇవ్వట్లేదు మాకు ప్రతిపక్ష హోదా ఇవ్వని పరిస్థితి మా ఎమ్మెల్యేలకి మా పార్టీకి ప్రతిపక్ష హోదా ఇవ్వట్లేదు దీని వలన మేము ఈరోజు బయటికి వచ్చేయడం జరిగింది ఎందుకంటే మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు కూడా ప్రజల తరపున నిలబడి పోరాటం చేసే పార్టీ ప్రతిపక్షంలో ఉండేటప్పుడు ప్రజల తరపున పోరాటం చేస్తాం అధికార పక్షంలో ఉండేటప్పుడు ప్రజలకు కావలసిన అన్ని కూడా ఇచ్చిన హామీలు అమలు చేస్తాము వాళ్ళ అభివృద్ధి సంక్షేమానికి పెద్దపేట వేయడం జరుగుతుందని తెలియజేస్తూ ఉన్నాను అలాగే రానున్న అసెంబ్లీ సమావేశాల్లో ఈ తప్పులన్నిటి మీద కూడా మేము కౌన్సిల్లో శాసన మండలిలో ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తాము ఇచ్చిన హామీలన్నీ కూడా అమలయ్యేంత వరకు కూడా మా పోరాటం ఇలాగే కొనసాగుతూ ఉంటుంది వీళ్ళు పాలనలో వైఫల్యం చెందారు అసమర్థ పాలన అనేది ప్రతి విషయంలో కూడా మనకి అర్థమైన పరిస్థితి శాంతి భద్రతలు భయంకరమైన పరిస్థితుల్లో ఈ రోజు గురి గురిచేసే పరిస్థితుల్లో ఈ రాష్ట్రంలో శాంతి భద్రతలు ఉన్నాయి వీటన్నిటి మీద కూడా వీళ్ళు ఎటువంటి చర్యలు తీసుకొని పరిస్థితి మనం చూస్తూ ఉన్నాము ఎంతసేపు కూడా వీళ్ళ పాలనా వైఫల్యాలని కప్పిపుచ్చుకోవడం కోసం డైవర్షన్ పాలిటిక్స్ చేస్తూ ఉండే పరిస్థితి మనం చూస్తూ ఉన్నాము ప్రతి సందర్భంలో కూడా వీళ్ళ పాలనా వైఫల్యాలను కప్పిపుచ్చుకోవడానికి డైవర్ట్ చేస్తూ రకరకాల అవసరం లేని ఇష్యూలు అబద్ధ ప్రచారాలు చేస్తూ ఉండే పరిస్థితి మనం చూస్తూ ఉన్నాము అందుకే ఈ గవర్నర్ గారితో ఇలాంటి పచ్చి అబద్ధాలు చెప్పించారు ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు అవ్వచ్చు పవన్ కళ్యాణ్ గారు లోకేష్ గారి తాలూకా పాలనా వైఫల్యం అలాగే తెలుగుదేశం పార్టీ నాయకుల తాలూకా అరాచకాలని రానున్న రోజుల్లో మేము మా శాసన మండలిలో ఎండగట్టబోతూ ఉన్నాము అలాగే గవర్నర్ గారి దృష్టిలో కూడా అతను అతనితో వీళ్ళు చెప్పిన అబద్ధాలు కూడా మేము తెలియజేయబోతూ ఉన్నాము ఆ ఈ గవర్నర్ గారి ప్రసంగాన్ని కూడా మార్చాల్సిందిగా మేము కోరబోతూ ఉన్నాము రానున్న రోజుల్లో ప్రజల తరఫున ఈ ఈ నెల రోజులు శాసన మండలి సమావేశాల్లో మేము ప్రశ్నించబోతున్నామని తెలియజేస్తూ ఉన్నాం థ్యాంక్ యూ